చేసుకున్నారు. అందుకని ఈ దావీదు మహారాజు వెండి ఉంది, బంగారం ఉంది, వస్త్రాలు ఉన్నాయి, వైడూర్యాలు ఉన్నాయి, గుర్రాలు ఉన్నాయి, ఒంటెలు, మేకలు, పనివారు, ఆస్థానము, రాజ్యము, అధికారము, సామంతరాజులు, రాణులు, అబ్బా ఇంతమంది ఉన్నప్పటికీ కూడా దావీదు మహారాజు అడుగుతున్నటువంటి లేదా చెబుతున్నటువంటి మాట ఏమిటంటే, నేనైతే నేనైతే ఆ ఏమంటున్నాడు? దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను అంటున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేనైతే దేవుని మందిరంలో, దేవుని మందిరంలో, నా ఇంట్లో కాదు, మా ఊళ్ళో కాదు, దేవుని మందిరంలో. బా ఏమ్మా ఇల్లు లేవా ఏంటి ఆయనకి? నీకంటే నాకంటే కూడా వంద రెట్లు గొప్పిళ్ళు ఉన్నాయి, రాజప్రసాదాలు ఉన్నాయి, ప్యాలెస్లు ఉన్నాయి, చలువరాతితో చేసినటువంటి మంచి కట్టడాలు కలిగినటువంటి మంచి మంచి కట్టడాలు ఉన్నాయి. అయినప్పటికీ దావీదు మహారాజు దేని ద్వారా అతిశయిస్తున్నాడో తెలుసా? నేనైతే దేవుని మందిరములో, దేవుని మందిరములో, దేవుని మందిరములో ఎలాగుంటాడట? పచ్చని ఒలీవ చెట్టు వలె నేను ఉన్నాను అంటున్నాడు. ఒలీవ చెట్టు వలె ఉంటాను అంటున్నాడు.